అగ్ని ప్రమాదం వల్ల ఎలా బయటపడాలి అనే విషయంపై ఇబ్రహీంపట్నం ఈషా హాస్పిటల్లో మాక్ డ్రిల్ నిర్వహించిన ఇబ్రహీంపట్నం అగ్నిమాపక సిబ్బంది. జనవాసాలు ఎక్కువగా ఉన్న ప్రదేశాలలో తరచుగా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ప్రమాదాల నుండి ఎలా బయటపడాలో హాస్పిటల్లో డాక్టర్లకు, సిబ్బందికి అవగాహన కల్పించారు. హాస్పిటల్ అగ్ని ప్రమాదం జరిగినప్పుడు పేషెంట్లను సురక్షితంగా బయటకు ఎలా తీసుకురావాలి, మంటలు ఎలా అదుపు చేయాలో మాక్ డ్రిల్ నిర్వహించి కళ్లకు కట్టినట్లుగా చూపించారు. ప్రజలు అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వాలి. ఇంట్లో గ్యాస్ ఉన్న చోట కిటికీలు ఉండే విధంగా చూసుకోవాలి. జనవాసాలు ఎక్కువ నివసించే ఉన్న చోట అపార్ట్మెంట్లో, షాపింగ్ మాల్లో, హాస్పిటల్స్, సినిమా హాల్లో వాటిల్లో ఫైర్ సేఫ్టీ ఉండే విధంగా చూసుకోవాలని తెలిపారు.
కార్బన్ డైఆక్సైడ్ ఇస్తే అది కూడా చనిపోతుంది.
కదీర్ రాలేదా ఈరోజు? టచ్లో ఉంటాడు మాకు, అందుకే.
ఆయన ఒక టీంని మెయింటైన్ చేస్తాడు, నేను ఒక టీం.
ఓకే, మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు బాగా.
ఫైర్ సేఫ్టీ ఉన్నదాన్ని అడగడు, ఎన్ని ఉన్నాయా అని అడుగుతాడు. ఏమేమి నిక్కిసు ఆడుకోవడానికి, చెక్ చేయడానికి. ఈ ఫైర్ సేఫ్ మనం సేఫ్ ఉన్నామని అంటారు. అడుగుతారు? ఎవరు అడగరు. ఎవరన్నా అడిగిరబ్బా ఇప్పుడు వరకు? అడగరు. ఎందుకు అడుగుతారు? మనకు అవసరం లేదు.
ఇంటీరియర్ బాగుందా?
ఇంటీరియర్ బాగుందా, ఫాల్ సీలింగ్ బాగుందా, ఇదే. కానీ ఇట్లా గ్లాస్ కూడా ఉంటుంది. దీనికి గ్లాస్ కూడా పెట్టలేదు అంటే
ఫోటో తీసుకో.
CO2 కూడా వస్తుంది.
Okay sir.
Pressure కొంచెం గ్యాప్ ఉన్నా కానీ తీసేసినాక CO2 ఎక్కువైపోయింది, అంటే కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువయ్యి ఆరిపోయింది. అంటే మనకి ఏమన్నా అర్థమైంది ఈడ? నెంబర్ ఎంత ఒకరు చెప్పండి. తెలియదా? ఎట్లా తల్లి మరి ఈడ చేస్తున్నారు మీరు? నెంబర్ కూడా తెలియకపోతే ఎట్లా? 3 1 అబ్బా తల్లి. అయితే ఐడెంటిఫై చేయాలి. Right, okay. ఇదైతే ఇప్పుడు ఈ గ్యాస్ మండుతున్నప్పుడు ఏం చేయాలి చెప్పండి. అది కప్పిరు, ఆర్పులేదు.